గత ఐపీఎల్ సీజన్లో చివరిసారి ఫైనలిస్టు అయిన సన్రైజర్స్ హైదరాబాద్ టీ20 క్రికెట్ నిర్వచనాన్నే మార్చేసింది. ఈ జట్టు ఒకే సీజన్లో ఎన్నో ఐపీఎల్ రికార్డులను సృష్టించింది. అయితే ఈ రికార్డులను బద్దలు కొట్టడం అంత సులభం కాదు. గత కొన్ని సంవత్సరాలుగా ఈ జట్టు అభిమానుల సంఖ్య వేగంగా పెరగడానికి ఇదే కారణం. ఈసారి కూడా ఈ జట్టు పాట్ కమిన్స్ నాయకత్వంలో బరిలోకి దిగేందుకు సిద్ధమైంది. అభిమానులు మరోసారి తుఫాన్ ఆటను చూడాలని చూస్తున్నారు. వేలంలో సిద్ధం చేసిన జట్టును చూస్తే హైదరాబాద్ జట్టు తన ఆట శైలిలో ఎటువంటి మార్పులు చేయబోదని స్పష్టమవుతోంది. ఇప్పటికే తుఫాన్ బ్యాటింగ్ లైనప్ను ఈసారి మరింత బలోపేతం చేసే ప్రయత్నం జరిగింది. ఐపీఎల్ 2025లో కావ్యమారన్ జట్టులో ఎంతో మంది మ్యాచ్ విన్నర్లు, ఎంతో మంది ఎక్స్పర్ట్లు ఉన్నారు. అయితే సన్రైజర్స్ హైదరాబాద్ గత సీజన్ ఎలా ఉందో తెలుసుకుందాం. 2024లో సన్రైజర్స్ హైదరాబాద్ 6 సంవత్సరాల తర్వాత తొలిసారి ఫైనల్ ఆడింది. తమ మొదటి ఏడు ఆటల్లో ఐదు విజయాలతో అద్భుతమైన ఆరంభాన్ని ఇచ్చారు. చివరికి మరో మూడు విజయాలతో పాటు మరో ఫలితం తేలని మ్యాచ్తో గ్రూప్ దశలో చివర్లో రాజస్థాన్ రాయల్స్తో 17 పాయింట్లతో సమంగా నిలిచింది. కానీ మెరుగైన నెట్ రన్ రేట్ కారణంగా ఎస్ఆర్హెచ్ రెండో స్థానంలో నిలిచింది గత సీజన్లో. ఆ తర్వాత క్వాలిఫైర్ 1లో కోల్కతా నైట్ రైడర్స్ చేతిలో ఓడిపోయింది. కానీ క్వాలిఫైర్ 2లో రాజస్థాన్ రాయల్స్ను ఓడించి ఫైనల్కు చేరుకుంది సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు. అయితే ఫైనల్లో మాత్రం కేకేఆర్ చేతిలో ఓడిపోయింది. అయితే గత సంవత్సరం సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు మరింత దూకుడుగా బ్యాటింగ్ చేసి జట్టును ముందుకు తీసుకెళ్లింది. మూడు సార్లు 250 పరుగులకు పైగా స్కోర్లు సాధించింది సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు జట్టుపై మూడు వికెట్లకు 287 పరుగులతో టోర్నమెంట్ చరిత్రలో అత్యధిక స్కోరును నమోదు చేసింది సన్రైజర్స్ హైదరాబాద్ జట్టు. ఎస్ఆర్హెచ్ లైనప్లో ఇప్పటికే Abhishek Sharma, Travis Head, Heinrich Klaasen, Nitish Kumar Reddy ఉన్నారు. తాజాగా ఇషాన్ కిషన్ వచ్చి చేరడంతో సన్రైజర్స్ హైదరాబాద్ బ్యాటింగ్ లైనప్ మరింత బలంగా కనిపిస్తుంది. గత సీజన్లో అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్ ప్రత్యర్థి జట్ల ఆటను పూర్తిగా దెబ్బతీశాడు. పవర్ ప్లేలో పరుగుల వర్షం కురిపించారు వీరిద్దరు కలిసి. కానీ సీజన్లోని చివరి నాలుగు మ్యాచ్ల్లో ఇద్దరు అదే ఫామ్ను కొనసాగించలేకపోయారు. ఇద్దరు కలిసి 15 పరుగులు మాత్రమే జోడించారు. అయితే సన్రైజర్స్ హైదరాబాద్ ఓపెనర్లు సగం సీజన్ అయినా తమ ఫామ్ను కొనసాగించినట్లయితే ప్రత్యర్థి జట్లకు ఇబ్బందులు తప్పవని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. అయితే సన్రైజర్స్ హైదరాబాద్ యొక్క ప్లేయింగ్ 11 అంచనా ప్రకారం చూసుకున్నట్లయితే Travis Head, Abhishek Sharma, Ishan Kishan wicket keeper, Nitish Kumar Reddy, Klaasen, Aniket Varma, Abhinav Manohar, Pat Cummins, Harshal Patel, Rahul Chahar, Mohammed Shami లేదా ఆడమ్ జంపా ప్లేయింగ్ 11లో ఆడనున్నారు. అయితే ఇప్పుడున్న ప్రకారం సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టు చాలా బలంగా కనిపిస్తుందని కొందరు మాజీ క్రికెటర్లు అంటున్నారు. ఎందుకంటే బ్యాటింగ్ లైనప్ చూసుకున్నట్లయితే Travis Head, Abhishek Sharma, Klaasen, Ishan Kishan, Nitish Kumar Reddy చాలా అద్భుతమైన బ్యాటర్లు ఉన్నారు. అలాగే బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి, ఆడమ్ జంపా ఇలా చాలా అద్భుతమైన బౌలర్లు కనిపిస్తున్నారు సన్ రైజర్స్ హైదరాబాద్ జట్టులో.